ట్రంప్ అల్టిమేటం ఇయ్యాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజులల్లో ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నాడు మోడీ గారు. ఈయన ఏంటంటే 130 పథకాలు ఉంటాయి. మీరందరూ ఆన్లైన్లో కొట్టుకుంటే మీకు ఇలా ప్రతిదీ కూడా ఇయ్యాల, ప్రతి స్కీమ్. కూరగాయలు అమ్మేటోళ్ళ కాడికెళ్ళి కూడా ఏమేమి ఇస్తున్నాం, ఇలా 10,000 కాడికెళ్ళి 10 లక్షల దాకా కూడా ముద్ర యోజన కింద రుణాలు ఇస్తున్నాం. మిత్తి లేదు, నువ్వు వాడుకొని మళ్ళీ ఎంట ఎంట కట్టేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీకు తెలుసా? మీరు మోడీ గారు ఇస్తున్నారని మీకు తెలుసా లేదా అనే కోసమే మేము ఇంటింటికి BJP అనే కార్యక్రమం పెట్టినాం. ఇవన్నీ కూడా మీరు ఈ మిస్డ్ కాల్ ఇస్తే మీకు కూడా ఫోన్లు వస్తాయి రేపు. కాబట్టి రాబోయే రోజులలో దేనికి తోడుంటే మంచిది. ఇలా TRS చూసిర్రు, కాంగ్రెస్ చూసిర్రు. ఇవాళ కాంగ్రెస్ ఎట్లా ఉన్నది? రూపాయి ఇచ్చే పరిస్థితిలో లేదు. ఇవాళ వాళ్ళు ఏడ ఎలక్షన్స్ పోతే ఓడిపోతాము అని ఇయ్యాలంటే రేపు, రేపంటే ఎల్లుండి అని చెప్పేసి అని ఇవాళ ఓవైసీతో కలుపుకొని 42% అని చెప్పి బీసీలను మోసం చేద్దామని ఇవాళ ఢిల్లీలో పోయి లొల్లి పెడుతురు. అరే నీ గల్లీలో నువ్వు గవర్నమెంట్ ఉన్నది, నువ్వు ఈడ చేయలేక గాడ లొల్లి పెట్టి 10% ముస్లింలను కలుపుకొని ఇలా ఎలక్షన్ పెట్టకుండా, ఇలా సర్పంచులు లేకుండా, వార్డు మెంబర్ లేకుండా, ఎంపీటీసీ లేకుండా గ్రామాలన్నీ ఎట్లయిపోయినాయంటే రోగాల బారిన పడుతున్నాయి. మోరీలు తీసేటోడు లేడు, లైట్లు వేసేటోడు లేడు, నీళ్ళు ఇచ్చేటోడు లేడు, వాళ్ళకి జీతాలు సరిగా లేవు. వాళ్ళకి జీతాలు లేకపోతే మన దగ్గరనే ముక్కు విండి ట్యాక్స్ వసూలు చేసి కట్టుకోరి, గవర్నమెంట్ మాత్రం ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి మనం మంచిగా ఉండాలంటే, మన పల్లెలు ప్రశాంతంగా మంచిగా ఉండాలంటే ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్న మోడీ గారు అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు 2 లక్షల చిల్లర మోడీ గారు ఎప్పుడో కొట్టేసిర్రు మనకు పైసలు. ఇలా కనీసం వాళ్ళు మేము కొన్ని కల్పిస్తామని చెప్పి ఆపి ఇప్పటిదాకా 1 లక్ష రూపాయలు కూడా ఒక్కొక్కరికి బునాది లేపిందాక ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ దానికి అడ్డగోలు ఆంక్షలు పెట్టారు కదా కూడా కట్టుకుందామని. కాబట్టి రాబోయే రోజులలో మీరు ఇవి చూడుర్రి, మోడీ గారు అంటే తెలుసు, మీరు మోడీ గారు ఏమేమి ఇస్తారు అనేది మీకు తెలుసు కదా. ఇప్పుడు మీకు బియ్యం వస్తాయా? తెల్లకారట్టు ఉన్నది కదా. ఇప్పుడు ఇవన్నీ మీకు తెలుసు కదా. నరేంద్ర మోడీ అంటే వాళ్ళు తినని గుర్తుపడతావు కదా. మరి ఆయన ఎన్నో మోడీ, నరేంద్ర మోడీ కదా.
మోడీ అంటే తెలుసు.
నరేంద్ర మోడీ. ఇప్పుడు ఆయన అంటే ప్రపంచంకి ఆయన ఇక బాస్. ఇలా ట్రంప్తో కూడా తలపడుతున్నాడు. మనందరికి కూడా ఏంటంటే మేము ఎందుకు వస్తున్నామంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలు, మనం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేము ఇస్తున్నామని చెప్పుకుంటున్నది. ఇప్పుడు ఏదైతే మనకు 3 నెలల బియ్యం ఇచ్చిండు, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి కరోనా వచ్చి నుంచి మనకి ఏదైతే బియ్యం ఇస్తున్నాడో, ఫ్రీ బియ్యం ఇస్తున్నాడో, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు 1 కిలో ఇచ్చి సన్న బియ్యం మేము ఇస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు మన డబ్బులేమో అక్కడి, వీళ్ళేమో ఈడొచ్చి డప్పు కొట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు ఇస్తానే మహాలక్ష్మి ఇచ్చిరా మీకు? ఇప్పుడు 2500 ఇస్తాన్నారు, ఇచ్చిరా అమ్మ? మీకు 2500 ఇస్తాన్నారు, ఇచ్చిరా?
ఇయ్యలే. పింఛన్, పింఛన్.
పింఛను ఇంటింటికి లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఇచ్చిరా? వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చిరో మీకు, ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు 4000 పిల్లలకు, ఉద్యోగం లేని బిడ్డలకు, అవన్నీ కూడా ఏమి ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇస్తున్న
వాళ్ళకు సుధా నాకు
ఇప్పుడు 2000 వస్తుంది.
ఇప్పుడు నీకు వస్తలేవు. ఇంకోటి ఘోరం ఏం జరుగుతుందంటే అమ్మ, ఇది ఏదైతే భర్త చనిపోయిన భార్యలు ఇయ్యలటి వరకు కూడా 2 సంవత్సరాలైనా కూడా కనీసం వాళ్ళకు ఇంతకుముందు ఎట్లుంటున్నాయంటే భర్త చనిపోతే భర్త పేరు మీద భార్య కన్నా వస్తుండే 200 పింఛన్ ఎందుకు కాదు, ఖచ్చితంగా వస్తుండే. ఇప్పుడు వీళ్ళు అవి కూడా బంద్ చేసి సైట్ బంద్ చేసి అలా అసొంటి వాళ్ళు పాపం భర్తలు చనిపోయిన ఆడోళ్ళు వాళ్ళు చచ్చిపోయిన దాకా కూడా ఇప్పుడు పింఛన్లు వస్తలేవు. అంత ఘోరమైన ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి మీరు ప్రతి దాంట్లో కూడా నరేంద్ర మోడీ గారికి ఆయన చేస్తున్న పథకాలన్నీ కూడా ఇంటింటికి చెప్పాలని చెప్పేసి ఇంటింటికి BJP అని మేము తిరుగుతున్నామమ్మ. ఏం జరిగిందనేటి అవి మీ అందరికైతే తెలుసు. పెద్ద మనుషులు పేపర్ చూస్తారు, డిస్కషన్ చేస్తారు. కిచిచ్చా
చూసాను, చెప్తున్నా ఇంటున్నాను.
అవి ఇవన్నీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఓళ్ళకు కూడా ఇప్పుడు గరీబ్ కళ్యాణ్ అనేది ఇప్పుడు గరీబులు అయితే చివరి స్థాయిలో ఉన్నారో, ఓళ్ళైతే కింది స్థాయిలో ఉన్న వాళ్ళ కోసము వాళ్ళ కోసం పని చేయాలని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు కాదు, ఇప్పుడు జనసంఘ ఏర్పడ్డ నుంచి కూడా BJP పుట్టింది అందుకోసం అట్టడుగు స్థాయిలో ఉన్నోడికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు ఆడిదాకా పోయితేనే అప్పుడు మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పేసి అని ఈ జనసంఘ పుట్టింది.
చివరి ఫోర్త్ క్లాస్లో ఉన్నందుకు ఇక
అప్పటి నుంచి ఏదైతే పనిచేస్తున్నారో కొన్ని 70 సంవత్సరాలకి ఇలా అధికారంలోకి వచ్చినాం మనం, 66 సంవత్సరాలకు అధికారంలోకి వచ్చింది మొదట అప్పుడు పుట్టిన పార్టీ.
జనసంఘ ఆర్ఎస్ఎస్ వచ్చి అవన్నీ అంటుంది, ఇవన్నీ వచ్చినాయి.
కాబట్టి అవన్నీ కలిపి ఇన్ని రోజులు చేస్తే ఈ 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఇంకా 40 ఏళ్ళ దాకా BJPని ఓడగొట్టేటోళ్ళు లేరు, అది కాదు.
సమాజ పోయింది, ఇది పోయింది,
కానీ మన తెలంగాణలో అక్కడ నుంచి అన్నీ డెవలప్ అవుతున్నాయి, అన్నీ నడుస్తున్నాయి. మన తెలంగాణలో ఏదైతే మొన్న రాక్షస పాలన టీఆర్ఎస్ పోవాలని కొట్లాడినాం, టీఆర్ఎస్ మొత్తం ఖతం చేసింది మొత్తం.
తీర పోయింది.
ఖతం అయిపోయింది.
ఇప్పుడు అన్ని పథకాలు ఉచితాలు ఉచితాలు ఇచ్చేసి మొత్తం గల్లా ఖాళీ చేసేసి పోయిండ్రు. ఇవాళ తిందామంటే లేదు, పిల్లలకు లేవు.
జేబులు ఖాళీ అయినాయి.
ఇవాళ ఆరోగ్యశ్రీ కింద దవాఖానాలో ఉన్న వాళ్ళకి లేదు, చదువుకునే పిల్లలకు ఫ్రీ రీయింబర్స్మెంట్ ఇస్తలేరు, ఓళ్ళకి ఏమి ఇస్తలేరు, ఇప్పుడు జీతాలు ఇస్తలేరు.
వంట చేసుకున్న జీతాలు వచ్చినాయి.
జీతాలు చేసి రిటైర్ అయిన వాళ్ళకు ఆ రిటైర్మెంట్ పైసలు కూడా వాళ్ళు తప్పుదారులలో పోయి అవి వాడుకొని ఇలా ఒక్కొక్కరు రిటైర్మెంట్ అయినాక నాకు కొన్ని డబ్బులు వస్తాయి అనుకుంటే కూడా వాళ్ళు పాపం హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతున్నారు. రిటైర్మెంట్ కాగానే వాళ్ళకు ఒక భవిష్యాన్ని దాచుకున్న
అదే అదే అదే.
అంతా టెన్షన్ టెన్షన్
పైసలు కూడా ఇస్తారు గవర్నమెంట్, అవి కూడా తినేసింది. డైవర్షన్ డైవర్షన్ డైవర్షన్స్ ఇప్పుడు ఎప్పుడు లేని ఫ్రీజింగ్ పెట్టి ఇలా మన ఆర్థిక వ్యవస్థను నష్టం చేసింది.
మన తెలంగాణ దెబ్బతీసుడు కేసీఆర్.
కేసీఆర్ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా ఏంది
ఇంకా డబ్బులు వాడు అన్ని అబద్ధాలే.
అన్ని అబద్ధాలు, ఇప్పుడు హామీలు ఇచ్చిర్రు అన్ని.
లేవు, ఖాళీ అయినాయి కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు.
ఖాళీ కాదు బాబు, మాట్లాడక పద్ధతి ఉంటుంది. పద్ధతి ఉన్న అన్ని బూతు మాటలే. ఇదంతా ఇది గలీజ్ రాజకీయం వల్ల.
ఇప్పుడు ఆరు పథకాలు, ఆరు పథకాలని ఒప్పుకున్నారు.
అట్లా ఇయ్యాలటి వరకు కూడా నరేంద్ర మోడీ ఇప్పుడు దేశం దాటి
ఆరు పథకాలకి వెళ్ళి ఒక ఏమో అమలు లేదు.
లక్ష్మణ కింగ్ మన నరేంద్ర మోడీ, సెంట్రల్ గవర్నమెంట్లో నరేంద్ర మోడీ కింగ్. మన చూడు, మన ఆక్రమిత కాశ్మీర్ దగ్గర ఎంతమంది 26, 28 మందిని చంపేస్తే తమ్ముడు కొడుకులు ఎట్లా చేసి పడేసిండు. రాతో రాని అమ్మ తుక్కు తుక్కు చేసి పడేసిండు తీవ్రవాదుల్ని.
అది
బాయ్.
ఆయన జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాకు తెలిసే నరేంద్ర మోడీ అంత కంప్లీట్.
అది
నేను డైలీ వార్తలు వింటాను చేస్తా.
ఈ అయోధ్యని కంప్లీట్ చేసిన లోలు మరి అతను
ఓ చేసిండు 400 సంవత్సరాలు ఎవరో చేసినోడు ఎవరితోని ఈ కాంగ్రెస్ నా కొడుకులతో కాలే, ఎవరితో కాలేదు.
50 ఏళ్ళ ఎవ్వరు కూడా చేస్తానంటే కానీ చేసిన వాళ్ళు లేరు.
మాకు ఇచ్చిన మన నరేంద్ర మోడీ చేసి అయోధ్య మందిరం ఇప్పుడు ఎంత మంచిగా కట్టేసారు, సూపర్ మేకర్ కట్టేసి.
వెళ్ళినా నువ్వు అయోధ్య వెళ్ళినావా?
అమ్మా వెళ్ళలే అమ్మా, ఎందుకంటే నేను అన్ని టీవీలో కానీ పేపర్లో కానీ పేపర్
అయోధ్య వెళ్ళినావా? అదే.
అన్ని మన
నాలెడ్జ్ బాగా.
పోవాలంటే ఆడ కూడా మీకు అయోధ్యలో మన ముస్లిమ్స్ ఉంటారు చూడు, వాళ్ళందరూ కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు కూడా వాళ్ళు కూడా ఇచ్చిర్రు. ఈడ రామ్లాలా ఉండని ఇప్పుడు అందరూ అప్పుడు ఉన్నోళ్ళే మన దగ్గర మన మీరందరికీ మనకు అనేది ఏమున్నదంటే ఇప్పుడు అక్కడ ఉన్నోళ్ళు పాకిస్తాన్లో పాకిస్తాన్ అది వేరు, పాకిస్తాన్ ముస్లిం వేరు, మన దగ్గర ఉన్నోళ్ళు వేరు అనేది మీకు తెలిసి
అన్ని మన దేవుళ్ళే, వాళ్ళ దేవుళ్ళు ఏడా లేవు.
లేదు బాబు, మన ఇండియాలో ఎంత ముగ్గురు అన్నదమ్ములైనా కానీ మన భారతదేశం కింద అదంతా రద్దే.
తెలియదు ఏమున్నా?
వాళ్ళకి ఎంత పుణ్యం చేసినా మళ్ళీ పాపాత్కులు కొడుకున్నారు. ఆ ముండ కొడుకులను నమ్మద్దు, పాకిస్తాన్ వాడిని బంగ్లాదేశ్ వాడిని కూడా నమ్మద్దు.
అట్లా ఇవన్నీ గ్రహించి ఇప్పుడు ఇలా మనం ఇంటింటికి ఇప్పుడు ఏదైతే 5 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి ఇప్పుడు బియ్యం ఇస్తున్నాడు.
రోహింగ్యాలు
ఇప్పుడు 5 కిలోల బియ్యం మనం ఇస్తున్నాం సెంట్రల్ గవర్నమెంట్. వీళ్ళు 1 కిలో ఇచ్చి ఏడవైతే ఆడ వండుకొని మేము ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు, లేని డప్పు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లోనే ఇందిరమ్మ పేరు పెట్టుకున్నాడు. రేషన్ కార్డు ఇస్తే నరేంద్ర మోడీ బొమ్మ పెట్టాలని రేషన్ కార్డులు ఇంకా ఇప్పటికి కూడా ఇస్తలేడు. గరీబోడికి అన్యాయం చేస్తున్నారు వీళ్ళు, గరీబోళ్ళ పార్టీ అని చెప్పి గరీబోడికి అన్యాయం చేస్తున్నారు.
అవును,
ఇలా కంట్రోల్ నువ్వు రేషన్ కార్డు ఇస్తే ఏమి ఇస్తావు వాళ్ళకి? లక్షల కోట్లు ఇస్తావు ఏమన్నా? అత్తే ఉచిత బియ్యం మోడీ ఇచ్చేటి వీళ్ళకి ఫ్రీగా వస్తాయి.
ఉచిత బియ్యం మోడీ ఇస్తేనే మనకు ఉచితం.
నువ్వు ఖాళీ నువ్వు పత్రం ఇస్తే చాలు అని కార్డు పెట్టినాని ఆ కార్డుతో ఇప్పుడు ఇలా లక్షల మంది కూడా ఇలా బియ్యం రాక ఉపాసం ఉంటున్నారు.
ఇప్పుడు మన భారతదేశం అట్లా బాబు, ఇన్ని ఖండాలు ఉన్నాయి. ఇన్ని ఖండాలకి వెళ్ళి అమెరికా వాడు మొత్తం నా చేతిలో గుప్పెట్లో ఉండాలనుకుంటున్నాడు మన ఇండియాలో.
అలా ఏడాది వచ్చింది.
కానీ ఇండియాని గుప్పెట్లో మన నరేంద్ర మోడీ ఉంచుకున్నాడా?
అవును, డైరెక్ట్ వస్తుందా?
ఉంచుకోలేదు. ఆయిల్ కానీ క్రూడ్ ఆయిల్ కానీ పెంచాలంటే గిడ్డు 25% దాని మీద రిపీట్ అంటే రిపీట్ కాదు, పెంచగలుగుతున్నా అని చెప్తున్నాడు.
సరే సరే, మేము ప్రచారంలో ఉన్నాం ఇప్పుడు,
నువ్వు మాతో ఉండంటే ఉండలే.
ప్రచారంలో ఉన్నాం మానిక్ భండార్లో.
రష్యాతో ఇప్పుడు ఒప్పందం చేసుకొని గవర్నమెంట్ ఏ రేటు ఉంటే ఆ రేటు ప్రకారంగా ఉంటున్నాడు.
సరే సరే,
ఈ 25% ఎవరి మీద పెంచుతాయి?
కామారెడ్డి వరకు వచ్చింది.
50 50%
50%, 50 50% అయింది మనకి.
మన నాకు తెలిసిన మట్టుకైతే 25
ఇప్పుడు ఇవాళ 50% చేస్తా అని నిన్నాడు సాయంత్రం డిక్లేర్ చేసిండు. ఇప్పుడు మన మోడీ
డిక్లేర్ చేశాడు. మనోడు కూడా నువ్వు చేసుకో, గంగలవో ఆగలో పడిపో, నీతో నాకేమొచ్చింది.
చెప్తున్నాడు. ఇప్పుడు ఇలా అదే మన ధైర్యం
రష్యాతో ఒప్పందం కడుక్కున్నది, మనకు క్రూడ్ ఆయిల్ వస్తుంది, ఆయిల్ వస్తుంది, అన్నీ వస్తుంది. వాడితో మనకి ఏం చేసేది మా ట్రంప్తోని?
మీటింగ్ కాడ ఎమ్మెల్యే సాబ్ ఇంటికి
ఇప్పుడు మన రూపాయి విలువ పడిపోయేందుకు కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మనము మన దగ్గర ఉన్నటువంటి బియ్యము, కూరగాయలు, మన పప్పు దినుసులు
అది
మానిక్ భండార్లో ప్రచారం చేస్తున్నాం రా, మానిక్ భండార్.
ఇవన్నీ తీసుకొని వాళ్ళ డాలర్ రూపంలోనే మనం కొంటూరి.
అంతే
ఇప్పుడు 22 దేశాలు ఇవాళ మన రూపాయితోనే మనకు బిజినెస్ చేస్తున్నాయి.
చేస్తున్నాయి.
అట్లా తీసుకొచ్చిండు. ఇప్పుడు డాలర్తో వ్యాపారం చేసుడు బంద్ అయిపోయింది. ఆ డాలర్కి ఇవాళ 90 రూపాయలు కట్టియాలి మనం, ప్రతి డాలర్కు 90 రూపాయల కాడికి మనం కట్టించే పరిస్థితి ఉన్నది.
ఖర్చు
ఇప్పుడు ఇలా రూపాయికి రూపాయి మారకం, నువ్వేమి ఇస్తున్నావో దానికి నేను అదే ఇస్తా.
అంతే.
ఆ రూపాయి మారకంతోనే ఇలా బిజినెస్ జరగాల. అట్లా ఈ క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటా మనం, మన రూపాయితో రూపాయి మారక ద్రవ్యంలోనే నడుస్తున్నది. దానికి 22 దేశాలు కూడా మనతో ఉన్నాయి. కాబట్టి ఆడేం చేస్తున్నా మా పెత్తనం పోతుంది. పెత్తనం ఎట్లా తీసేసుడే. మోడీ ఉన్నాక ఇంకా ఎవడేం.
మొత్తం.